వచ్చ పై పై తుపాకీ రాముడు రాడవచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టనీకి వచ్చిండు కష్టపడి పూలమ్మి పాలమ్మి సక్సెస్ అయిన మల్లన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అన్నకు పెడదాం పోటు. నమస్తే మల్లన్న. అగో అన్న ఫుల్ జోష్ ఉన్నట్టున్నాడుగా. హై, మల్లన్న అంటేనే జోష్ మరి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr, జై హరీష్ అన్న.
మొదలుపెట్టిండు అన్న.
అందరికీ కూడా నమస్కారం.
అన్న అన్న నమస్తే అన్న, నమస్తే.
ముఖ్యంగా మన కేసీఆర్ గారే తెలంగాణ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కొన ప్రాణం దాకా ఉద్యమం చేసి నా ప్రాణం పోయినా సరే, పార్లమెంట్లో ఎంపీ ఉన్నా సరే, పార్లమెంట్ పోకుండా కూడా 32 పార్టీలను వాళ్ళనంతా కూడా జతకట్టి నాకు తెలంగాణ కావాలి, నాకు ఏం వద్దు, నా తెలంగాణ నాకు కావాలి, నా ప్రజలు అన్యాయం అయిపోతున్నారని చెప్పి తెలంగాణ సాధించిండు.
ఆహా, కేసీఆర్ ఒక్కడే సాధించండి అన్న. అన్న శ్రీకాంతాచారి లాంటి ఎంతోమంది బలిదానాల వలన వచ్చిందన్న తెలంగాణ. అగో గది చెప్పాలి కానీ ఉట్టినే కేసీఆర్ సాధించినట్టు ఎట్లన్నా, తప్పు కదా అది.
10 ఏళ్లల్లా భారతదేశంలో 29 రాష్ట్రాలల్లో ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత మన తెలంగాణ రాష్ట్రం, మన కేసీఆర్.
ఏయ్ అమ్మా, అస్సలు తగ్గేదే లేపో మల్లన్న మజాకానా. సారు కానీ కానీ నీ భజన.
ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిండంటే కాళేశ్వరం మన కేసీఆర్.
అందుకేనా పర్రెలు పట్టింది అప్పుడే అని అడుగుతున్నారు అధికార పార్టీ వాళ్ళు.
అసలు తెలంగాణను వాళ్ళ వాళ్ళ దుర్యోధనుల చేతులకు పోయింది,
ఏందన్నా ఎవరి చేతులకు పోయింది? దుర్యోధనుల చేతులకా?
కౌరవుల చేతులకు పోయింది.
కౌరవుల చేతుకా? మహానుభావులు మాట్లాడితే అస్సలు అర్థం కాదని అగో గిందుకే అంటారు.
వాళ్ళకు పరిపాలన వస్తలేదు, వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, వాళ్ళకు అవగాహన లేదు, వాళ్ళకు ఏమీ లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే అర్థమైతలేదు.
నీకున్నంత అవగాహన గాలికి ఎక్కడుందన్నా? నువ్వు ఫేమస్ అయితివి, వాళ్ళు కాకపాయే. నువ్వు సక్సెస్ అయితివి, వాళ్ళు కాకపాయే. నీకు మస్తు ఫాలోయింగ్ ఉంది, వాళ్ళకు లేకపాయే.
ఒక రైతు సుఖంగా లేడు, రైతు బంధు లేదు, రైతు ఇది లేదు, ఒక వ్యాపారాలు లేవు. బంగారం దుకాణంలో కూడా 1,00,000 రూపాయల ధర అయింది కానీ కొనేటోడు లేడు. బట్టల వ్యాపారాలు లేవు, ఎక్కడ కూడా భూముల బేరాలు లేవు, ఏ బేరం లేదు.
ఎవరికి ఏం రాకపోయినా కానీ నీకు మాత్రం ఫుల్ ఆమ్దాని వస్తూనే ఉంటుంది ఆ కాలేజీల మీద, అవునా కాదా?
అది కూడా ఏముందన్న, అందరు బాగుంటేనే నా తన పైసలు కడతారు కదా. ఇప్పుడు అందరు బాగా పంటలు పండి పైసలు వస్తేనే కదా నాకు బాగా అడ్మిషన్స్ జరుగుతాయి.
బాబా బాబా మంచి సింకులు ఉంటాడు మల్లన్న. ఇంకా అన్న చెప్పు చెప్పు.
భయపడేది ఏం లేదు. 3 ఏళ్ళు ఓపిక పట్టుండ్రి. 3 ఏళ్ళు అయితే మన రాజ్యమే వస్తుంది, మన కేసీఆరే వస్తాడు, మనకు ప్రాబ్లం లేదు.
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఇగో ఇంకో 10 ఏళ్ళ దాకా వాళ్ళే అధికారంలో ఉంటారని వాళ్ళు అంటుంటే నీ కాన్ఫిడెన్స్ ఏందన్న? నాకు అసలే సమజ్ అయితే లేదు.
మన రజోత్సవం సభకు ఎంత నిన్న ఇవాళ పొద్దుగాల అయితే ఎంత సక్సెస్ఫుల్ అయింది.
ఏందేంది ఏం సభ సార్ అది? ఇంకోసారి చెప్పు, ఇంకో మా వాళ్ళకి అర్థం కాలేదట.
మన రజోత్సవం సభకు ఎంత నిన్న ఇవాళ పొద్దుగాల అయితే ఎంత సక్సెస్ఫుల్ అయింది.
ఓ దీని పాడుగాను రజతోత్సవ సభనా? అబ్బా కానీ కానీ అన్న కానీ కానీ
అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ ప్రభుత్వం.
అయ్యా సారు, అట్టర్ ఫ్లాప్ అని నువ్వు అంటున్నావు, సూపర్ హిట్ అనే వాళ్ళు అంటున్నారు. అయినా అట్టర్ ఫ్లాపు సూపర్ హిట్ అని చెప్పేది మీరు కాదు దొరా, అగో ప్రజలు అనుకోవాలి.
అప్పుడు కేసీఆర్ సార్ ఎట్లా కష్టపడ్డాడో మీరందరూ కూడా అప్పుడు ఎవ్వరు లేకుండా ఒక 5-6 మనుషులే ఉండ్రి అప్పుడు.
అయ్యా అయ్యా దొరా, 5-6 మంది కాదు దొరా, అప్పుడు కూడా వేల మంది ఉన్నారు. అయినా నువ్వు అప్పుడు పచ్చ పార్టీలు ఉంటావు కదా, నీకేం తెలుసు పాటు.
లీడర్లు మన తన లీడర్లు కొద్దిగా అటు ఇటు ఉన్నారు.
అటు ఇటు లీడర్లు ఎవరు? కొంపదీసి kavitha గురించి మాట్లాడుతున్నావన్నా? ఆయన నాకెందుకు పాటు మధ్యలో?
లీడర్ అంటే ఇట్లుండాలి, నాయకులు అంటే ఇట్లుండాలి, ప్రజలలో అంటే ఇట్లుండాలి.
ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం.
అన్న పుసుక్కున ఒక్క ఈడీ కేసు పడితే నువ్వు గులాబీ పార్టీలకు వెళ్ళి చేయి పార్టీలకో లేకపోతే కమలం పార్టీలకు పోతావో నీకే తెలియదు అని నవ్వుకుంటున్నారు జనాలు. అగో గట్ల చూస్తాడు, నేను అంటలే నీ ముచ్చట, జనాలు అంటున్నారు. సరే కానీ ఇక నువ్వు పోయిరా. చూసిరు కదా అనుల్లా మల్లన్న మాట్లాడిన మతలాబ్ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.